ఉపాధి హామీ పనుల్లో అవకతవకలు జరిగాయని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఫిర్యాదు మేరకు జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ ఉపాధి పనులను తనిఖీ చేసేందుకు కడప జిల్లా వేంపల్లిని సందర్శించారు. రాజీవ్ నగర్ కాలనీ సమీపంలో జరిగిన ఉపాధి పనులను ఆయన తనిఖీ చేశారు. అనంతరం ఉపాధి కూలీలతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
క్వార్టర్ 2000 తెచ్చి ఆపుతారు. క్వార్టర్ 2000.
ఏం చేస్తున్నారు మనోళ్ళు? చదివిస్తున్నావు మరి? ఆ? ఏం చదువుతున్నారు? ఆ? ఎక్కడ? చిత్తూరులోనా? ఓకే.
చదువు అయిపోయింది సార్.
ఏమి ఇంటికాడ ఉండి ఏం చేస్తున్నాడు?
అంటే సెలవులు ఇచ్చినారు సార్.
ఆహా, ఆ. ఆ?
ఒక యాంపల్కి 5 ఉన్నాయి సార్.
రేట్లు తగ్గినాయి కదా అని ఇంకా తాగుతున్నారా? ఆ? ఆ.
సార్, వాళ్ళు పడిపోయే స్థితిలో ఉన్నా కూడా తాగుతూనే ఉంటారు.
ఉమ్?
పడిపోయే స్థితిలో ఉన్నా కూడా తాగుతూనే ఉంటారు. మంచంలో ఉన్నా కానీ తీసుకొచ్చి
ఉమ్. ఉమ్. టూర్ పోయారా? ఏ టూరు? ఆ? ఎలాంగని. అదే అదే. ఆహా, ఆహా, ఆ. ఎట్లా ఇక్కడ నుంచి బస్సు తీసుకుపోతారా? ఆహా, ఆ. ఎప్పుడు వస్తారు మరి? ఎంత అవుతుంది టూర్కి? ఆ? 2500. బస్సులో తీసుకెళ్ళి బస్సులో తీసుకొస్తారా? స్కూల్లో ఇప్పుడు సెలవులు కదా, మామూలుగా స్కూల్లో భోజనం కూడా పెడుతున్నారు కదా, బాగుంటుందా? తింటున్నారా ఇక్కడ? ఆ? ఆ. మీకు పొలం ఉందా ఏమన్నా?
మాకెవరికి లేవు సార్ పొలాలు. ఇటు ఉండే కూలి చేసుకునే వాళ్ళమే అంతా, కూలి పని చేసుకునే వాళ్ళమే.
ఆ? ఆ. ఉమ్. పొద్దున్న ఈ పని చేసిన తర్వాత మళ్ళీ ఇంకో పని పోతారా? ఇదే పని ఇంకా?
ఏం పనులు ఉన్నాయి సార్? వర్షాలు లేక ఏం పనులు లేవు.
ఆ? పనులు లేవు. ఉమ్, ఉమ్, ఉమ్. ఎవరు మీ ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు?
చేసాది
ఆ?
చేసాది
తెలుసా? కనపడుతుంటాడా ఎప్పుడన్నా?
బాగా వస్తాడు సార్, మంచివాడు సారు.
ఆ?
బాగా ప్రతిరోజు హాజరుపోతాడు, బాగా
రోజు వస్తాడా? అప్పుడప్పుడు కనపడుతుంటాడా?
డైలీ వచ్చాడు సార్.
ఆ? ఆ. అంతేనా? లేదా ఇక్కడ ఉండే ఇప్పుడు రాజకీయ నాయకులు ఎక్కడ అప్పుడప్పుడు వచ్చేసి
ఏం లేదు సార్ అట్లా.
ఆ?
మాకన్నా మంచి వస్తాడు సార్, మమ్మల్ని అరుస్తాడు.